హాయ్ హలో మిత్రులారా, కంట్రీ థాట్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. ధన్యవాదములు. 1978 మార్చి 13న తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు శోభా దంపతులకు తెలంగాణలోని కరీంనగర్ పట్టణంలో జన్మించింది కల్వకుంట్ల kavitha. ఆమెకు అన్నయ్య కేటీఆర్ గారు ఉన్నారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. kavitha గారు స్టాన్లీ బాలికల పాఠశాలలో తన ప్రాథమిక మాధ్యమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఆ తర్వాత VNR Vignana Jyothi institute of engineering and technology నుండి ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేట్ చేశారు. 2001లో అమెరికన్ విశ్వవిద్యాలయంలో మాస్టర్స్ డిగ్రీని పొందారు. తెలంగాణ ప్రజల కోసం పనిచేయాలనే దృక్పథంతో 2004లో భారతదేశానికి తిరిగి వచ్చారు. ఆమె భారతదేశానికి తిరిగి వచ్చే ముందు అమెరికాలో కొన్ని రోజులు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత kavitha గారికి దేవనపల్లి అనిల్ గారినిచ్చి వివాహం చేశారు కేసీఆర్ గారు. ఆయన ఒక మెకానికల్ ఇంజనీరు. వారికి ఇద్దరు కుమారులు కూడా. వారి పేరు ఆదిత్య, ఆర్య. ఆదిత్య 2003లో జన్మించాడు. ఆర్య 2007లో జన్మించాడు. kavitha గారు వివాహం తర్వాత తన భర్తతో కలిసి అమెరికా వెళ్లారు. 2006లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు హామీపై మళ్లీ వెనక్కి వచ్చినందుకు కేంద్ర ప్రభుత్వంపై తన తీవ్ర అసమ్మతితో కేసీఆర్ కేంద్ర మంత్రి వర్గం నుంచి రాజీనామా చేయడంతో మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. ఆ సమయంలో kavitha కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొంది. ప్రజలను ప్రభావితం చేసే సమస్యలపై అవగాహన కోసం kavitha తెలంగాణలోని మారుమూల గ్రామాల్లో పర్యటించారు. 2006లో ఆమె నల్గొండ జిల్లాలోని కొన్ని గ్రామాలను దత్తత తీసుకుని అక్కడ పేద పిల్లలకు ఉచిత విద్యను అందించి స్థానిక ప్రజలకు ఎంతో సహకరించింది. 2009లో కొన్ని తెలుగు సినిమాలలో తెలంగాణ భాషని, సంస్కృతిని అవహేళన చేస్తున్నారని నంది అవార్డుల ప్రదానోత్సవంలో నిరసన కూడా తెలియజేసింది. 2010లో అదుర్స్ సినిమా తెలంగాణలో విడుదలైనప్పుడు ఆ సినిమాని ఎక్కడా విడుదల చేయకుండా ప్రయత్నించింది. ఆ సమయంలో ఆమె వార్తలలో ప్రముఖంగా నిలిచింది. అదుర్స్ సినిమా నిర్మాతలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకిస్తున్నందున ఆ సినిమా విడుదలను అడ్డుకొని వార్తలకెక్కింది kavitha. తెలంగాణ కళలు, సంస్కృతిపై జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయడం కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరుగుతున్న ప్రజా ఉద్యమం నుండి ప్రేరణ పొంది 2006 ఆగస్టులో తెలంగాణ జాగృతిని ఏర్పాటు చేసింది kavitha. ఈ సంస్థ అధికారికంగా 2007 నవంబర్లో నమోదు చేయబడింది. తెలంగాణ ప్రజల హృదయాలను కలిపే ప్రత్యేకమైన పండగలలో బతుకమ్మ పండగ ఒకటి. బతుకమ్మను పెద్ద ఎత్తున జరుపుకుంటూ అన్ని వర్గాల ప్రజలను అందులో పాల్గొనేలా చేసింది kavitha.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం శాంతియుత పోరాటంలో మహిళలు, యువత, సమాజంలోని పెద్ద వర్గాల మద్దతును సమీకరించడంలో తెలంగాణ జాగృతి కీలక పాత్ర పోషించిందనే చెప్పాలి. kavitha Telangana యువతకు ఉపాధి అందించడానికి చొరవ తీసుకున్నారు. తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి స్కిల్స్ సెంటర్లు ఏర్పాటు చేసి వివిధ అంశాలలో విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు. అయితే ఈ శిక్షణలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయో తెలియలేదు. kavitha Telangana జాగృతి ద్వారా దశాబ్ద కాలం పాటు తెలంగాణ ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మ వేడుకలను నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం 30కి పైగా దేశాల్లో మన తెలుగువారితో బతుకమ్మను జరుపుకునేలా చేశారు kavitha. kavitha గారు స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ రాష్ట్ర చీఫ్ కమిషనర్గా 2015లో తొలిసారి ఎన్నికైంది. రాష్ట్ర ప్రధాన కమిషనర్గా నియమితులైన kavitha దేశంలోనే అత్యంత పిన్న వయస్కురాలుగాను, భారతదేశంలోని రెండవ మహిళా రాష్ట్ర ప్రధాన కమిషనర్గా రికార్డు నెలకొల్పింది ఈమె. దోమలగూడలోని బిఎస్ఎన్జి రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో అధికారికంగా బాధ్యతలు కూడా స్వీకరించింది. 2021 ఏప్రిల్ 2న రెండవసారి కూడా ఎన్నికయింది ఈమె. kavitha 2009 నుండి 2014 వరకు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్రను పోషించిందనే చెప్పాలి. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎన్నికయింది. 2019 పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ధర్మపురి అరవింద్పై ఓడిపోయారు. ఈ రెండిట్లకు కూడా ఆమె ప్రమేయం కంటే కేసీఆర్ ప్రమేయమే ఉంది. తండ్రి పేరు చెప్పుకొనే ఓడిపోయారు, తండ్రి పేరు చెప్పుకొనే గెలిచారు ఆమె. 2020 అక్టోబర్లో జరిగిన తెలంగాణ శాసనమండలి ఎన్నికల్లో నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో పోటీ చేసి కేవలం 672 ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్సీగా గెలిచింది. 2020 అక్టోబర్ 29న ఎమ్మెల్సీగా ప్రమాణం స్వీకారం కూడా చేసింది. ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా 2021 మార్చి 18న మండల సమావేశాలకు హాజరైంది. తెలంగాణ శాసన మండలికి 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల స్థానిక సంస్థల టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా kavitha పేరును టీఆర్ఎస్ అధిష్టానం 2021 నవంబర్ 21న ఖరారు చేశారు. నిజానికి టీఆర్ఎస్లో ఎంతోమంది మహిళలు ఉన్నా కూడా కేవలం కేసీఆర్ కూతురని kavithaకి ప్రాధాన్యమిస్తున్నారని ఆరోపణలు కూడా ఎదుర్కొంది. kavitha టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నవంబర్ 23న నామినేషన్ పత్రాలు దాఖలు చేసింది. అయితే ఆమెకు వ్యతిరేకంగా ఎవరూ నిల్చోకపోవడం వల్ల ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికై నవంబర్ 26న గెలుపు పత్రాన్ని అందుకుంది. 2022 జనవరి 19న రెండవసారి ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం కూడా చేసింది. అయితే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి kavitha గారి లైఫ్ స్టైలు మారింది. కేసీఆర్ 2018లో రెండవసారి అధికారంలోకి వచ్చాక దేశస్థాయి రాజకీయ నేతలతో తెలంగాణకి పరిచయాలు ఏర్పడ్డాయి. kavitha ఎంపీ కావడం చేత ఢిల్లీ రాజకీయవేత్తలతో పరిచయాలు పెరిగాయి. ముఖ్యంగా ఆప్ నేతలు. టీఆర్ఎస్ ఎంపీలకు కూడా ఆప్ నేతలతో సత్సంబంధాలుండేవి. అయితే అంతవరకు అధికారంతో చేసిన కొన్ని తప్పులు బయట ప్రపంచానికి కనిపించకపోయినా 2022 December 6న మొదటిసారి kavitha liquor స్కామ్కి సంబంధించి సిబిఐ ఆమెకు నోటీసులు పంపించింది. దీంతో ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో kavitha కూడా ఇన్వాల్వ్ అయిందని బయటి ప్రపంచానికి తెలిసింది. అప్పటి నుంచి ఇది పెద్ద సంచలనంగా మారింది. అయితే ఇదంతా రాజకీయంగా కేసీఆర్ని ఎదుర్కోలేక బీజేపీ చేస్తున్న రాజకీయ కుట్ర అని కేటీఆర్ అండ్ అతని టీము నమ్మించగలిగారు. దాంతో చాలామంది నమ్మలేదు, సగం మంది అయోమయంలో పడ్డారు. అయితే వారం రోజుల్లోనే సిబిఐ బృందం kavitha ఇంటికి వచ్చి మరీ kavithaని విచారించింది. 2023 మార్చిలో ఈడీ విచారణకు హాజరు కావడానికి ఢిల్లీ వెళ్ళింది kavitha. అయితే ఈ కేసులో మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుమారుడు రాఘవరెడ్డి, అరబిందో ఫార్మా ఎండి శరత్చంద్రారెడ్డి అప్పటికే అప్రూవర్స్గా మారిపోయారు. వీరితో పాటు అరుణ రామచంద్ర పిల్లై, kavitha ఆడిటర్ బుచ్చిబాబుకు కూడా సిబిఐ నోటీసులు పంపించింది. వీరందరూ సౌత్కి సంబంధించిన వారు కావడం చేత వీరికి సౌత్ గ్రూపు అని పేరు పెట్టింది సిబిఐ. వీరితో పాటు మరికొంతమంది నార్త్కి చెందిన వారిని కూడా సిబిఐ అరెస్ట్ చేసింది. సౌత్ గ్రూప్ వారు అంటే kavitha, రాఘవరెడ్డి, అరబిందో ఎండి శరత్చంద్ర, అలాగే పిల్లై, kavitha ఆడిటర్ బుచ్చిబాబు ఇండో స్పిరిట్లో వాటా దక్కించుకున్నారు. ఇందుకోసం ఢిల్లీ పెద్దలకు kavitha గ్రూపు 100 కోట్లు లంచాలిచ్చినట్టు ఈడీకి ఆధారాలు దొరికాయి. అరుణ రామచంద్ర పిల్లై kavithaకి బినామీ. ఆ విషయాన్ని సిబిఐ ఈడీకి తెలిసిందే. సమీర్ మహేంద్ర అనే వ్యక్తి ఇండో స్పిరిట్ సంస్థకి ప్రధాన వాటాదారు. అతనే kavitha గురించి, ఆమె బినామీ గురించి మొత్తం సిబిఐ ముందు కక్కేశాడు. దీనికి తోడు kavitha ఆడిటర్ బుచ్చిబాబు kavitha మరో బినామీ అని తెలిసిందే. ఆ సమయంలోనే కేటీఆర్ ఈడీ, మోడీ, బోడీ అని అహంకారపు పూరిత మాటలు మాట్లాడాడు. ఆధారాలన్నీ పక్కాగా దొరికాక ఈడీ తన పని తను చేసుకుపోయింది. 2024 మార్చి 15న kavithaని అరెస్టు చేసింది ఈడీ. ఆ తర్వాత ఈడీ కోర్టుని కస్టడీకి టైం కోరుతూ పిటిషన్ వేయడంతో కోర్టు అనుమతి ఇచ్చింది. దాంతో kavithaని మరింత లోతుగా విచారించారు. ఆ విచారణలో కొన్ని నిజాలు బయటపడ్డాయి. ఆధారాలు బయటపడకూడదని ఈ స్కామ్లో ఉన్నవారందరూ 1,30,00,000 రూపాయలు విలువ చేసే సెల్ ఫోన్లు పగలగొట్టి కాల్చేశారని తెలిసింది. ఇప్పటికే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం kavitha తీహార్ జైల్లో ఉంది. ఆమెకి ఇంకా బెయిల్ దొరకలేదు. బహుశా బెయిల్ దొరకడానికి మరికొంత సమయం పట్టొచ్చు. మొత్తానికి ఈడీ, సిబిఐ కలిసి ఆమెను పూర్తిగా ఆధారాలతో సహా పూర్తిగా జైల్లో ఉంచడానికి ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. అయితే ఆమెకి జీవిత ఖైదు పడుతుందా, లేకపోతే ఇంకా ఏమైనా శిక్షలు పడే అవకాశం ఉందా ఏదనేది చూడాలి. మొత్తానికి ఇంకా ఈడీ, సిబిఐ మాత్రం మొత్తం ఆధారాలు పూర్తిగా దొరికిన వరకు వదిలేటట్టయితే లేరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi అందరికీ నమస్కారం, నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ fun bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.